శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, గురువారం దినం. ఈ సూర్య ఉదయానికి ఈరోజు తిథి పాడ్యమి తిథి ఉంటుంది. ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శ్రావణ నక్షత్రం, తదుపరి ధనిష్ట నక్షత్రం అనేది ప్రారంభమవుతుంది. అలాగే మాసమ తెలుగు మాసాల యందు మాఘమాసం అనేది ప్రారంభమైనది. ఎప్పుడైనా కానీ తెలుగులో మనకు వస్తున్న పుష్యమాసం కానీ మాఘమాసం కానీ చాలా మంచి జరగడానికి అవకాశాలు ఉంటుంది. అందువల్ల ఈ మాఘమాసం అనేది ప్రారంభమైతే అన్ని రాసుల వారికి కానీ అలాగే తులారాశి వారికి కూడా మంచి రోజులు ప్రారంభమైనది అని మీరు తెలుసుకోవచ్చు. కొత్త ఈ ఈ మాసమయందు చాలా శుభ కార్యక్రమాలను చేసుకోవచ్చు, వాహనాలను కొనచ్చు, కొత్త ఇంటి నిర్మాణాలు ప్రారంభించుకోవచ్చు, కొత్త వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంటుంది. రోజు రోజుటికి మంచి రోజులు వస్తూ ఉంటాయి. మనం గమనించుకొని మన పనుల్ని వేగవంతం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహ కార్యక్రమాల్లో పాల్గొనడం, చాలా ఎక్కువగా వివాహాలకి వెళ్ళాల్సి వస్తుంది. అలాగే వివాహానికి ఉన్న వధువు వరుడు యొక్క జాతకాలను సంపూర్ణంగా చూసుకొని వివాహానికి త్వరగా వివాహం కుదిరించుకునేదానికి అవకాశం ఉన్న నెల. అలాగే తులారాశి వారికి వివాహ శుభ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. చాలా రోజులుగా వివాహానికి సంబంధించిన వారు సంపూర్ణంగా వివాహంలో అడుగు పెట్టాలి అనే ప్రయత్నం చేసేవారికి శుక్రుడు తను ఆరవ స్థానంలో రాహుతో కలియడం వల్ల వివాహ చూపుల ద్వారా నిశ్చితార్థం చేసుకోవడం, అలాగే మనకు వివాహం అనేది కూడా ఆలస్య వివాహం కలిగిన వారికి అందరికీ కూడా వివాహం ప్రారంభం అవుతుంది. అలాగే విద్యార్థులకి చదువు, విద్య, అలంకరణ విషయాల్లో ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. వాళ్ళు ఉన్నత స్థానానికి చదువుకొని మంచి పరీక్షల యందు విజయం పొందాలని ప్రయత్నిస్తున్న ప్రతి విద్యార్థులకి మంచి రోజులు అనేది విద్యలో ఎంతో తెలివిగా అడుగులు వేయాల్సిన సమయం ఆసన్నమైనది. అలాగే వ్యాపార రంగం ఇది చాలా అవసరం. ప్రత్యేకంగా స్త్రీలకి చాలా అవకాశాన్ని ఇస్తున్న ఈ మాఘమాసమయందు వ్యాపార రంగములో మీరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళొచ్చు. అలాగే పరిశ్రమలు చేసేవారు, నూతనంగా వ్యాపారం మొదలుపెట్టాలి అనుకున్నవారు, చిరు వ్యాపారం నుంచి పెద్ద స్థాయిల వరకు ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాన్ని పునర్ప్రారంభం చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. పురోగతి అనేది కనబడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అందిపుచ్చుకున్నప్పుడల్లా మంచి మాసాలలో పన్నెండు మాసాలలో ఈ మాఘమాసం అనేది సంవత్సరానికి ఉత్తరాయణంలో వస్తున్నందువల్ల ఖచ్చితంగా మనం జీవితంలో అనేక విషయాలు మార్పు కనబడబోతుంది. కుటుంబం అంతా ప్రశాంత వాతావరణం ద్వారా ఎన్నో రోజులు నెరవ మీకు ప్రయత్నాలు చేసి మీకు అది ఫలితం కనబడలేదు అనే బాధపడుతున్నారా? ఖచ్చితంగా అది విజయంగానే జరగబోతుంది. ప్రతి గ్రహానికి అనుగ్రహం సంపూర్ణంగా తులారాశికి యోగం అనేది ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య తిథి తుది అడుగులు వేస్తున్న చంద్రుడు బాల్యంలో నుంచి ప్రారంభమవుతారు. జీరో డిగ్రీల్లో నుంచి ప్రారంభమవుతే బాల్యంలో ప్రారంభమైనప్పుడు చాలా శక్తివంతుడైనప్పుడు ప్రతి చోట మనకు తొమ్మిది పాదాల ద్వారా మన జీవితాన్ని మారుస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. విజయాలు, సోపానాలు, ఆనందం, సుఖం, సంతోషాన్ని ఇస్తున్న చంద్ర భగవానుడు ఈరోజు మకర రాశిని వీడి కుంభరాశికి కూడా వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. అందువల్ల మనం ఈ శుక్రుడి యొక్క బలం, గురువు యొక్క అష్టమ స్థానంలో ఉన్నా కానీ ఇబ్బందికరంగా ఉన్నా కూడా శుక్రుడు ఎప్పుడు ఉచ్చ స్థానానికి వెళ్తారో తులారాశి వారికి మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. దేవతలకు సంబంధించిన గురువుకి అష్టమములో నుండి బలం తగ్గిన రాక్షస వర్గానికి సంబంధించిన ఆ శుక్ర భగవానుడి యొక్క ఉచ్చ స్థానానికి వెళ్ళబోతున్నాడు. అందువల్ల తులారాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుడి యొక్క బలం ద్వారా విజయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ నెలలో మనం ప్రత్యేకమైన విషయాలలో అడుగులు వేయాలి. ఆలోచనలు చాలా రోజులుగా పెట్టుకున్న ప్రతి ఆలోచనని విజయపదం పైన నడిపించుకొని ముందుకు పోవాలి. ప్రత్యేకంగా కుటుంబ సభ్యులందరూ ఏకాభిప్రాయం ద్వారానే అడుగులు వేస్తే అన్ని విషయాల్లో మంచి జరుగుతుంది. అలాగే ఆస్తి తగాదాలు, మానసిక ఒత్తిడి, ఇరుగు పొరుగు వాళ్ళతో విమర్శనలని తగ్గించుకునే అవకాశం ప్రారంభమవుతుంది. అలాగే ప్రతిరోజు మనం చేస్తున్న వృత్తిపరమైన విషయాలలో ధనం అందక ధనాన్ని బట్టి ఆర్థిక లోటుపాట్లు చాలా వరకు ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ప్రారంభమవుతుంది. అందువల్ల ఇంకా రాబోయే రోజు ప్రతిరోజు కూడా మంచి రోజులు అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఈ వేళటి మీరు సాధించాలన్న పట్టుదలతో ఉంటారు. మీరు సాధారణంగా ఏది చెయ్యాలని అనుకుంటే అది మీరు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ప్రతి విషయంలో ప్రయత్నం చేస్తూ ముందుకు సాగాలి. కొన్ని విషయాల్లో మీ కుటుంబంలో సంతోషకరమైన వార్తలు రావడం వల్ల కుటుంబం అంతా సంతోషకరంగా ఉంటుంది. అలాగే కొన్ని విషయాలలో ప్రమాదం కలిగించే కొన్ని విషయాలలో కూడా మీరు దానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఈ శత్రువులు, ప్రత్యర్థులు చాలా ఇబ్బందులు కలిగించే అవకాశాలు కొన్ని ఉంటాయి. అది ఒత్తిడితో మీరు తట్టుకొని నిలబడినప్పుడే ఆ విజయానికి మనకు సార్థకం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కొత్త ఆశయాలు ఆశయాలు మదిలో మొదలవ్వడానికి ఈరోజు ప్రారంభమవుతుంది. విలువైన అలంకరణ వస్తువులు వ్యాపారం చెయ్యాలి. ఆహ్లాదకరమైన సమయాన్ని గడిపి గడిపేదానికి మీ మనసు ప్రశాంత వాతావరణాన్ని ఎతుకుతూ ఉంటుంది. ఈరోజు కొంత సమయం వెచ్చిస్తూ ఉన్న సమయాన్ని మీరు సినిమా కానీ డ్రామా వంటి వినోద కార్యక్రమాలపైన కూడా కొద్దిగా దృష్టి పెట్టుకోవడం కూడా మంచిదే. ముఖ్యమైన పనులు వాయిదా వేయకుండా విజయం వైపు నడిపించండి. కొత్త పరిచయాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. వాళ్ళతో సూచనలు, సహాయం తీసుకోవడం వల్ల మీకు మీకు మంచి జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెండ్రులు, అన్నదమ్ములతో ప్రేమ అనురాగాలతో ఉండండి. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా దాన్ని త్వరగా తీర్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి విజయ సోపానాలు అందుకుంటారు. మీ పనుల్లో చాలా సానుకూలంగా జరగబోతుంది. నూతన ఉత్సాహంతో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం కలగబోతున్నారు. చాలా వరకు మార్పులు కనబడుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన దృష్టితో ఏకాభిప్రాయంతో అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. పెద్దవాళ్లతో పెద్ద పరిచయాలు, పెద్ద అధికారుల ద్వారా మీకు మంచి సహాయ సహకారం అందుతుంది. మీ పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే విద్యార్థులకి వెనుకంజన వేయకుండా వాళ్ళు చేస్తున్న విద్యలో సంపూర్ణ బలాన్ని తీసుకొని అడుగులు వేయడం వల్ల విజయం అనేది వరిస్తుంది. అలాగే మనకు నిరుద్యోగులు వీళ్ళు చాలా రోజులుగా ఎదురు చూస్తుంటారు. లేక ఉద్యోగంలో నుండి ఇబ్బందులు కలిగిన వాళ్ళు కూడా చాలా బాధల్లో ఉంటారు. ఏమి భయపడకండి, త్వరగా మీకు సూర్య బలం రెట్టింపు సంఖ్యలోకి వస్తుంది. గురువు యొక్క అనుగ్రహం, శుక్రుడు యొక్క అధికారం ఖచ్చితంగా వచ్చినప్పుడు కొద్దిగా ఆటంకాలు అనేది రావడం ఉంటుంది. దాన్ని అధిగమించుకొని మీరు ఉద్యోగ ప్రయత్నంలో విజయం పొందండి. స్త్రీలకి ఈరోజు చాలా వరకు సంతోషకరమైన భావాలు కలుగుతారు. ఈరోజు మీరు చేసే ప్రయత్నం పూజల ద్వారా మీ కుటుంబం అంతా సంతోషకరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మాఘమాసమయందు ప్రత్యేకమైన దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయించడం, అలాగే దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల అనేక విషయాల్లో మీకు మంచి జరుగుతుంది. మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి. అలాగే మీరు ఉద్యోగ విషయాలలో మీకు సానుకూలత ఉంటుంది. కుటుంబాన్ని లక్ష్మీదేవి కటాక్షముతో అప్పులు లేకుండా నివారించడానికి మాఘమాస పూజలు చేయడం మంచిది.